హలో అండి, నమస్తే, welcome back to our channel. రోజుకో లడ్డు తిన్నే ఎంతో బలమండి. ఇది చిన్నపిల్లల కాంచి పండు ముసలివారి వరకు తినొచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, మరీ చించేటప్పుడు కూడా ఎలా వచ్చిందో. నువ్వుల లడ్డూలు బయట మార్కెట్లో కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అలా కాకుండా పాకం పట్టకుండా ఇంట్లో సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక కప్పు నువ్వులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ నువ్వులని ఒక గిన్నెలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోండి, అప్పుడు నువ్వులు బాగా వేగుతాయి. ఈ నువ్వులు మామూలుగా పచ్చిగా తినమంటే ఎవరు తినరు కదా, ఇలా బెల్లం కలిపి చేయండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. మనం డైలీ ఒక స్పూన్ నువ్వులు అయితే తింటూ ఉండాలంట, అప్పుడు కాల్షియం బాగా వస్తుంది మనకి. ఇలా తిన్నాం కాబట్టి ఇప్పుడు ఇలా లడ్డూలా చేసుకొని పిల్లలకి మనం కూడా తింటే ఎంతో మంచిదండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తాటి బెల్లం తురుము అయితే వేసుకుంటున్నానండి. మామూలుగా అయితే మామూలు బెల్లం కూడా ఉంటుంది కదా, పౌడర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర తాటి బెల్లం పౌడర్ ఉంది, సో అదైతే ఇది వేసుకొని నేతిలో మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మెల్లమెల్లగా బెల్లం అయితే కరుగుతుందండి. ఇది కొంచెం గట్టిగానే ఉంటుందండి, మామూలు బెల్లం అయితే తొందరగా కరుగుతుంది. చూడండి, కొంచెం టైం అయితే తీసుకుంటుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. బెల్లం మరీ గట్టిగా ఉంది కాబట్టి నేను ఇందులో కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది పాకం పట్టాల్సిన అవసరం లేదు, బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుంది అనమాట. చాలా ఈజీ అండి, ఒక 10 నిమిషాలు అయితే మనకి వంట రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను, కొంచెం బెల్లం కరగడానికి అనమాట. లేదు వాటర్ వద్దనుకుంటే ఒక స్పూన్ నెయ్యి అయితే ఇంకెక్కువ వేసుకోవాలన్నమాట. నేనైతే నెయ్యి ఎక్కువ వద్దని చెప్పి ఒక స్పూన్ నెయ్యి మాత్రమే వేసుకున్నాను. కొంచెం చూసారు కదా, వాటర్ అయితే కొంచెమే వేసుకొని ఇదంతా బెల్లం కరిగిపోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ కలర్ చూసారా ఎట్లా ఉంది, ఇది తాటి బెల్లం కాబట్టి కొంచెం కలర్ అయితే ఇలానే ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం ఒకసారి అయితే మంచిగా కరగాలన్నమాట బెల్లము. అస్సలు పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదు. పాకం పడితే మాత్రం చాలా టైం తీసుకుంటుంది, అలాగే కొంచెం గట్టిగా అవుతుంది ప్రాసెస్. నేను లడ్డూలు మరీ గట్టిగా పిల్లలకు కనీసం నమలడానికైనా రావాలి కాబట్టి ఇలా చేస్తున్నాను. బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి నేనైతే ఇలాచీ పౌడర్ కానీ లేదంటే ఇలాచీని తీసుకొని ఇట్లా కొంచెం స్మాష్ చేసుకుని అన్నా వేసుకోవచ్చు. చూడండి, ఇట్లా బబుల్స్లా వస్తుంది కదా. మరీ మనం ఎక్కువ అయితే వేడి చేసుకోవద్దు, పాకం అయితే అస్సలు పట్టుకోవద్దు అనమాట. ఇప్పుడు ఇందులోకి ఇలాచీని అయితే ఇట్లా నల్ల మొత్తం పగలకొట్టు అయితే వేసుకున్నాను. ఇదంతా మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి అంతే. ఈ బెల్లం అంతా మంచిగా కరిగిపోయింది కదా, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి నువ్వులు ఉన్నాయి కదండి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, వాటిని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అనమాట, కరెక్ట్ సరిపోతుంది. చూడండి, నువ్వులు అయితే వేసుకొని ఒక్కసారి ఇదంతా కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎక్కువ స్టవ్ మీద అయితే పెట్టుకోవద్దు. ఇలా పెట్టుకుంటే అది ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట.
చూడండి, ఈ బెల్లం అంతా నువ్వులకు పట్టేటట్లు ఒకసారి అంతా మంచిగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి మొత్తం ప్లేట్కి అయితే ఇట్లా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ నువ్వులు ఉన్నాయి కదా, దీనైతే ఆ ప్లేట్ పైన వేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను ప్లేట్ మొత్తము. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఈ ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. కొంచెం చల్లార్చుకోవాలి. ఇంత వేడిగా ఉన్నప్పుడైతే మనం లడ్డూల్లా చుట్టుకుంటే చేయి అయితే కాలిపోతుంది. కాబట్టి నేనైతే ఇట్లా ఫస్ట్ అయితే నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే వేసుకొని కొంచెం సేపు అయితే చల్లార్చుకోవాలి. మరీ చల్లారొద్దండి, కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు కొంచెం వేడిగా మన చేతితో పట్టుకుంటే ఎంతవరకు పట్టుకుంటామో చూసుకొని అంత వేడి వరకు అయితే ఇలా మనం ఉండల్లా చుట్టుకోవాలి. మరీ చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది, అప్పుడు లడ్డులా చేసుకోవడానికి అయితే అస్సలు రాదనమాట. చూడండి, ఇట్లా చేసేసుకున్న మొత్తం. ఇది చాలా కాలుతుంది కాబట్టి కొంచెం నేను ఒక్క 5 మినిట్స్ అయితే ఇట్లా వదిలేసాను అనమాట. ఇప్పుడు చేతికి అయితే కొంచెం నెయ్యి రాసుకొని మనం చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇది స్పూన్కి కూడా మొత్తం ఉంది కదా ఈ మిశ్రమం అంతా. ఇదంతా దీంట్లోకి తీసుకుంటున్న ప్లేట్లోకి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నాను. అలాగే వేళ్ళకు కూడా కొంచెం అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా ఉండలుగా చేసుకుంటున్నాను. పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి మా బాబు కోసము చిన్న చిన్నగా చేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న సైజులో లడ్డూలు చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, snacks టైంలో బాక్స్లో ఇవైతే కట్టేయండి, చాలా హెల్తీ కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా అయితే చేసుకున్నానండి. లడ్డూలు అయితే అన్నీ ఇలానే చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి, అలాగే మెత్తగా ఉంటాయి, మరీ గట్టిగా లేకుండా. అంతే అండి, నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. రోజుకో లడ్డు మీ పిల్లలకి ఇవ్వండి, అలాగే మీరు కూడా తినండి. కాల్షియం ఐరన్ అయితే బాగా వస్తుందన్నమాట. మెడిసిన్స్ వాడకుండా ఇలా అయితే డైలీ ఇవ్వండి. ఈ లడ్డు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.